అవును.
అంటే వీర్యం పలసపడిపోవడం, అందులో కణాలు లేకపోవడం, అంటే మొటిలిటీ అంటాం, యాక్టివ్ మొటిలిటీ, జీవ కణాలు అది లేకపోయినా పిల్లలు కలగడానికి అవకాశాలు తగ్గిపోతాయి.
అవును. ఓకే. ఓకే. అవును.
అసలు జీవ కణాలు ఉండాది, హెల్తీ స్పర్మ్ లేదు అంటే ఆ హెల్తీ బేబీ ఫామ్ కాదు. శారీరపరంగా BP, sugar, gastric, thyroid ఈ నాలుగింటిని టోటల్గా కంట్రోల్ చేస్తుంది.
okay. okay. ఓకే.
ఉండదు సార్, ఉండదు సార్.
అంటే మీకు ఏమైనా లైసెన్స్ కానీ ఏమైనా ఉందా?
అవును sir, with authorise central government certificate ద్వారానే ఇస్తా ఉన్నాం sir.
Okay.
ISO, GMP, food safety officer ఇచ్చిన licence, Udyam certificate.
Okay. Okay. Hi friends, నమస్తే. Welcome to my channel DS Radhika Telugu facts. Friends, చాలా అయితే మనకి ఏంటంటే మనకు న్యూ వృందా, ఇది సోషల్ మీడియాలో మనకు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ అయితే మనకు చాలా వైరల్ అయితే అవుతుంది. మరి వీళ్ళు ఏంటంటే మనకు అనాదిగా వస్తున్న మనకు మూలికల ద్వారా మనకు ఏంటంటే చాలామందికి ఏంటంటే మనకు ఈ రోజుల్లో బీపీ, షుగర్, గ్యాస్ ట్రబులు, మోకాళ్ళ నొప్పులు, తిమ్ముర్లు ఇలా వస్తుంది. దాంతోపాటు మేజర్గా ఇంకోటి ఏంటంటే మనకు కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే సమస్యలు ఏంటంటే సెక్సువల్ పరంగా అయితే చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాంటి వారి కోసం మనకైతే వైద్య మూలికల ద్వారా ఆయుర్వేదిక్ మందు అయితే మనకు న్యూ బృందా అండి. ఇదైతే మనకు సోషల్ మీడియా చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకు గవర్నమెంట్ అథారిటీ సర్టిఫికేషన్ కూడా ఉన్నాయి. అది నేను తెలుసుకొని మరి వచ్చేసాను. మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్ కోసం ఒక్కరికైనా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు బ్రదర్. మరి ఇప్పుడైతే మనకు new Brinda one of the board member మనతో పాటు ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసారు. వారిని కలుసుకుందామన్న ఒక ఆతృతతో నేను వచ్చేసాను. మరి వారి మాటలు మొత్తం అసలు ఏంది, అసలు వీళ్ళకు సర్టిఫికేషన్ ఎలా ఉంది, మరి వైద్యులకు కానీ వీళ్ళు వైద్యపరంగా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు కదా, ఏ విధంగా వీటి యొక్క సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్నాయి ఈ మందులు, మరి ఈ వైద్య మూలికలు, మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
నమస్తే సార్, చాలా ధన్యవాదాలు.
సార్ చెప్పండి సార్.
ఇంత దూరం మీరు ట్రావెల్ చేసి మా కోసం కలుసుకోవడానికి రావడం చాలా సంతోషకరమైన విషయము Sir.
Okay sir.
మీరు చెప్పినట్లు ఇది ఒక ప్రోడక్టు, ఇది తరతరాలుగా సిద్ధ ఆయుర్వేదం ద్వారా మనకు ఏదైతే మన పూర్వీకులు ఇస్తున్నారో ఆ యొక్క ఫార్ములా ద్వారా ఇప్పుడుండే జనరేషన్లో చూసినట్లయితే మనకు సరైన పౌష్టికాహారం అందడం లేదు.
ఓకే. అవునవును.
మొత్తం జంక్ ఫుడ్, కెమికల్ ఫుడ్.
అవును.
ఒకప్పుడైతే ఆర్గానిక్ ఫుడ్ మనకు లభించేది, కానీ ఇప్పుడు అట్లా లేదు.
అవును.
మొత్తం కెమికల్స్, క్లోరోఫామ్, పురుగుల మందు ఇట్లా మనకు తొందర తొందరగా పండిస్తున్నారు.
అవును. అవును. అవును.
ప్రతి ఒక్క దాంట్లో కల్తీ.
అవును.
సో మనం తినే ఆహార లోపం వలన శరీరంలో హార్మోన్స్ అనేది ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుందో పురుషుల్లో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ అంటే మేల్ హార్మోన్స్ అని కూడా అంటాం.
ఓకే.
ఇది ఒక కారణం. ఇది ఎప్పుడు ఉత్పత్తి తగ్గుతుందో సెక్షువల్ పరంగా కోరికలు తగ్గుతాయి.
అవును.
ఇంకా శరీరం చాలా అనేక విషయాలకి బాధించబడుతుంది.
అవును.
అంటే ఏ విధంగా కండరాల్లో నొప్పులు ఉండడం, శరీరం సురుసురుటుగా లేకపోవడము, తర్వాత ఇమ్యూనిటీ పవర్ తగ్గడము, ఇది కండరాల్లో, ఇది ఎముకల్లో బలం లేకుండా ఉండడము, నీరసంగా ఉండడము, సరే tension, stress, depression, work pressure వల్ల ఇటువంటి సమస్యల్ని మనం తరచుగా ఎదుర్కొంటూ ఉంటాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇది చిన్న వయసులో, తెలియని వయసులో ఒక చేతి ద్వారా మాస్టర్బేటింగ్ చేసుకున్న వలన కావచ్చును. అదేవిధంగా యవ్వనంలో అలవాట్లకి మనం బానిసై బీడీ, సిగరెట్, హాన్స్, గుట్కా కైని ఇటువంటి అలవాట్లు మనకు ఉన్న కారణం వల్ల కూడా తొందరగా అతి చిన్న వయసులో 30-40లోనే చాలా అనేక విషయాలకి మన బలహీనత ఏర్పడుతుంది. సో అటువంటి సమస్యల్ని తొలగించడం కొరకే మనము న్యూ బృందా తరపున అశ్వా ఫర్ మెన్ ఈ యొక్క ప్రోడక్టు మరియు అశ్వా ఫర్ ఉమెన్. ఇందులో సార్ పురుషులకైతే ఏ ఏ సమస్యలు అంటే నరాల బలహీనతను తొలగిస్తుంది, తల నరాల నుంచి కాలి నరాల వరకు మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగేలా చేస్తుంది. సెకండ్ థింగ్ సెక్షువల్ పరంగా అంగస్తంభన. చాలా మందికి ముందు బాగుంది సార్, ఇప్పుడు అంగం చిన్నదైపోయింది, మెత్తపడిపోయింది, కరెక్ట్గా టెంపర్ లేదు, వీర్యం ఉత్పత్తి తగ్గిపోయింది, వాటర్ స్పర్మ్ అంటాం మనం, అంటే వీర్యం పలసపడిపోవడం, అందులో కణాలు లేకపోవడం, అంటే మొటిలిటీ అంటాం, యాక్టివ్ మొటిలిటీ, జీవ కణాలు, అది లేకపోయినా పిల్లలు కలగడానికి అవకాశాలు తగ్గిపోతాయి. అసలు జీవ కణాలు ఉండాది, హెల్తీ స్పర్మ్ లేదు అంటే ఆ హెల్తీ బేబీ ఫామ్ కాదు. ఇటువంటి సమస్యలకి దృష్టి పెట్టుకొని ఈ సెక్షువల్ పరంగా ఇది పనిచేస్తుంది. అదేవిధంగా శారీరక పరంగా బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్ ఈ నాలుగింటిని టోటల్గా కంట్రోల్ చేస్తుంది. శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెంచడం, హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడము, మనిషిని ఒక స్ట్రెంగ్త్ అండ్ స్టామినాని పెంచి మంచి నిద్ర వచ్చేలాగా చేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ ప్రొడక్ట్కి అసలు మీ దగ్గర ఏదన్నా గవర్నమెంట్ అథారిటీ తొందరగా ఏదైనా ఉందా?
ఉండదు సార్, ఉండదు సార్.
లైసెన్స్ కానీ ఏదైనా ఉందా?
అవును sir, with authorise central government certificate ద్వారానే ఇస్తా ఉన్నాం sir. ISO, GMP, food safety officer ఇచ్చిన లైసెన్సు, ఉద్యమ్ సర్టిఫికేటు, ఇటువంటి మొత్తము అనేక రకములైన ఇక్కడ చూసినట్లయితే చూడండి, మీరు మన వ్యూవర్స్ కూడా చూపించవచ్చును. మన దగ్గర ప్రతి ఒక్కటి FSSAI దగ్గర నుంచి, ఉద్యమ్ సర్టిఫికేట్ దగ్గర నుంచి, GST registration దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మనకు ఆన్లైన్లోనూ చూపించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనకు పంపించే బాక్స్ మీద కూడా మనం లేబుల్ చేసి ఉంటాం. మన యొక్క newvrinda.com కంపెనీలో గూగుల్లో మీరు సెర్చ్ చేసినా మా యొక్క డీటెయిల్స్ మీకు లభిస్తుంది. ఇందులో సార్ ఇండియాలోని ఎవరు కలపని విధంగా 55 రకములైన వనమూలికలు ఉంటాయి.
55.
55. సో చాలా కంపెనీస్ చూడొచ్చు మీరు, 10+, 20+, 30+ ఉంటుంది. మంది వచ్చి 49+, అంటే టోటల్ 55 ఇంగ్రీడియంట్స్. ఉదాహరణకి చూడండి, శిలాజిత్ ప్యూర్ మొత్తం ఒరిజినల్ శిలాజిత్, అశ్వగంధ, గోక్షుర, సాలా మిశ్రీ, సాలా పంజా, లోటస్ సీడ్స్, జాయిఫాల్, ఇటువంటి అనేక రకములైన ప్రకృతి పదార్థాలు, వనమూలికలు, దీంతో పాటు డ్రై ఫ్రూట్స్ సార్. ఏదైతే చూసినట్లయితే బాదం, పిస్తా, అక్రోట్, ఇంజీరు, ఇవన్నీ ఎందుకు కలుపుతామంటే మనకు ఇది వాడిన తర్వాత రిజల్ట్ రావాలి.
ఇన్ని ఐటమ్స్ వేసి మనకు 100% రిజల్ట్ వచ్చే ప్రక్రియలో మనం సొంతంగా తయారు చేసి దేశవ్యాప్తంగా సిఓడి కింద మనము పంపించడం జరుగుతుంది సార్.
ఓకే. Only COD.
అన్నీ ఉండదు సార్, సిఓడి ఉండదు, ప్రీపెయిడ్ ఉండదు, ఆన్లైన్ ద్వారా బై Website ద్వారా పర్చేస్ చేసుకునే ఆప్షన్ ఉండదు సార్.
Okay. ఎలా చేయాలి మీకు? ఎలా మీకు ఏమైనా కాంటాక్ట్ కావాలి?
మనకు మనము డిస్క్రిప్షన్లో మనం ఇది ఇస్తున్నాం కదా, newvrinda.com website, గూగుల్లో అడిగినా కూడా మనకు ఆ సైట్లో ఎంట్రీ అయిపోతాం, అక్కడ బుక్ చేసుకోవచ్చును.
Okay. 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 Okay.
లేదు ఇంకా మరిన్ని వివరాలు మాతో తెలుసుకొని తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కానివ్వండి, కింద మెసేజ్ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కానీ మెసేజ్ చేసినా మా స్టాఫే మీకు రెఫర్ చేస్తారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay.
మరి దీని గురించి ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలి, Maximum 3 months, minimum 1 month, మీ యొక్క సమస్యని బట్టి ఇది వాడవలసి ఉంటుంది.
Okay. Okay.
లైఫ్ లాంగ్ వాడేది కాదు అది.
Okay.
ఇంకోటి ఏమంటే సార్, ముఖ్యమైన గమనిక ఏమంటే ఈ యొక్క ప్రోడక్ట్ వాడేటప్పుడు, వాడిన తర్వాత, వాడి నిలిపేసినా కూడా ఎటువంటి హానికరం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు సార్.
Okay. ఓకే.
ఇంకోటి ఇది మన రెండో ప్రోడక్ట్ ఉండేది అశ్వా For women.
Okay. Okay.
ఇది స్త్రీలలో తరచుగా వచ్చే సమస్యలు PCOD, PCOS, వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది ఓవర్ హీట్ వలన.
Okay. అవును. అవును. అవును.
తర్వాత ఒక్కొక్కసారి పీరియడ్స్ అప్పుడు లేడీస్ చాలా నిరాశగా, స్ట్రెంగ్త్ లేకుండా నీరసంగా ఉంటారు.
ఓకే.
సో దాన్ని లోపల నుంచి స్ట్రెంగ్త్ పెంచడము, ఈ ప్రాబ్లమ్స్ PCOD, PCOS ఇటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడము.
ఓకే. ఓకే.
ఇది కాకుండా గర్భసంచిలో వాటర్ బబుల్స్ ఉంటుంది, మనం మెడికల్ పరంగా కూడా దానికి ట్రీట్మెంట్ ఉండాలి, కానీ ఆయుర్వేదం పరంగా మనకు డైరెక్ట్ ఈ మూలికల ద్వారా దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. అవునవును. అవును. Okay.
Successful రేటింగ్లో నడుస్తుంది. మీరు కావాలంటే మా కామెంట్స్ బాక్స్ చూడొచ్చును, మా వెబ్సైట్ని సెర్చ్ చేయొచ్చును.
Okay. Okay.
వాడిన వాళ్ళు రివ్యూస్ ఇచ్చిండారు, టోటల్గా క్లియర్ అయిన వాళ్ళు ఉన్నారు.
Okay. Okay.
మన దగ్గర విత్ సర్టిఫికేట్, వాడక ముందు సర్టిఫికేట్, వాడిన సర్టిఫికేట్ తర్వాత కూడా రిజల్ట్ వచ్చిన వాళ్ళ రికార్డింగ్ సర్టిఫికేట్స్ కూడా మన యొక్క ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది. అందులో మీరు చూడొచ్చు sir.
Okay. Thank you sir.
Thank you sir very much.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కనుక మీ సమస్యలు ఉంటే ఈ వీడియో చూశారు కదా, క్లియర్గా మీ డౌట్స్ తెలియజేయడానికి డిస్ప్లే పైన అయితే నంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.